తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం అంతటా ఓబీసీలకి రావాల్సినటువంటి దామాషా ప్రకారం మేమెంతో మాకెంత అనే ఉద్యమం రిజర్వేషన్స్ పార్లమెంటులో పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గర రావడానికి కూడా మేము గ్రామ గ్రామాన దేశమంతటా కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రధానంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి వచ్చి ఆ యొక్క సంకల్పాన్ని ఇస్తూ మేము పూజాది కార్యక్రమాలు నిర్వహించాం. అంతేకాకుండా కోటి కోటి ఉత్తరాల కార్యక్రమం శ్రీ నరేంద్ర మోడీ గారికి బీసీ రిజర్వేషన్స్ లో చట్టసభల్లో ఆమోదం చేయాలని, ప్రభుత్వం ఒక నిర్ణయం చేయాలని కోరుతూ, మరియు మేము సిపి గారి దగ్గర, కమిషనర్ ఆఫ్ పోలీస్ సజ్జనార్ గారి దగ్గరికి, అదే రకంగా డీజీపీ గారి దగ్గరికి కూడా ఉత్తరాలు ఇచ్చి మాకు రక్షణ కల్పించవలసిందిగా, మా యొక్క కార్యక్రమం నిరాటంకంగా సాగించాలని కోరుతూ మేము ఈ గొప్ప సంకల్పంతో, ఈ శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వామివారి ఆశీర్వాదంతో, అదే రకంగా ఓబీసీలు అయినటువంటి ప్రతి ఒక్కళ్ళది అదే ప్రజలందరి యొక్క ఆశీర్వాదం కోరుతూ మేము మంచి సంకల్పంతో వస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆదరించి కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇందులో ప్రధానంగా మా యొక్క నిర్ణయం కూడా ఫస్ట్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాధాన్యత క్రమంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించిన తర్వాత అగ్రవర్ణాలు అంటే బీసీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా ఈ నిర్ణయాన్ని తీసుకోవాల్సిందిగా మా యొక్క ప్రధాన ఒకటి ఎజెండా. ప్రతి గ్రామంలో మేము కళాజాతలతోటి తిరుగుతాము, వివిధ వృత్తుల వాళ్ళ యొక్క పరికరాలతోటి, అదే రకంగా 400 నుంచి 500 మందితోటి 4 వెహికల్స్, అదే రకంగా బ్రహ్మాండమైనటువంటి కళాజాత. ఈ కళాజాతకి మేము పెట్టిన పేరు Danda movement for OBCs reservations. Danda అనంటే ఏంది? దండా అంటే ఒరిస్సాలో ఒక బ్రహ్మాండమైనటువంటి జాతరగా పోయేటటువంటిది దండా జాతర అని అంటారు దాన్ని. దీన్ని మేము ఈ యొక్క ఓబీసీస్ కి రిజర్వేషన్ కి Danda movement for OBCs constitutional reservation కి మేము దండా మూవ్మెంట్ అని ప్రోగ్రాం పెట్టాం. కాబట్టి ఇక నుంచి కూడా ఈ రోజు నుంచి దండా మూవ్మెంట్ అనేది ప్రాచుర్యంలోకి తీసుకొని రావాలి. ఈ విషయంలో ప్రతి ఒక్క గ్రూపులకు కానీ, అదే రకంగా రాజకీయ పార్టీలకు కానీ మాకు మద్దతు తెలపవలసిందిగా కోరుతూ, మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి అందరూ కలిస్తేనే ఈ యొక్క మూవ్మెంట్, దేశవ్యాప్త మూవ్మెంట్ తెలంగాణతోటి సహా సాధ్యమవుతుందిగా భావిస్తూ మీ అందరి యొక్క సహాయ సహకారాన్ని కోరుతున్నాం.